Hi friends, Telangana socio economic outlook twenty twenty ఫైవ్కి సంబంధించి మన కోర్సులో మొత్తం మూడు టెస్ట్ సిరీస్లు అయితే అప్లోడ్ చేశాను. Second chapter and third chapter పూర్తిగా కంప్లీట్ అయినాయి. ఇక ఫోర్త్ చాప్టర్లో భూ కమతాలు అనే టెస్ట్ సిరీస్ అప్లోడ్ చేశాను అన్నమాట. ఒకసారి మీకు చూపిస్తా ఎలా ఉంటుంది అనేది. దీనికి సంబంధించి నేను క్వశ్చన్తో పాటు ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చాను, ఓకేనా. అది కూడా మనం చెప్పుకున్నదే. కొన్నిటికి నేను టైప్ చేశాను, కొన్నిటికి మన పీడిఎఫ్ స్క్రీన్ షాట్ తీసి ఇక్కడ పెట్టాను అనమాట, మీకు ఈజీగా ఉంటుందని. ప్రతి ఒక్క క్వశ్చన్కి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ చూడండి ఒకసారి. పదకొండవ వ్యవసాయ గణన ప్రకారం ఆదిలాబాద్ జిల్లా అత్యధిక సగటు భూకమత పరిమాణం కలిగి ఉంది. అండ్ అత్యల్పంగా అంటే మెదక్ జిల్లా. దానికి ఎక్స్ప్లెనేషన్ ఈ విధంగా మ్యాప్ ఇచ్చి అత్యధికం ఆదిలాబాద్, అత్యల్పం మెదక్ అని ఇచ్చాను అన్నమాట. అలానే మిగతా క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది, ప్రతిదానికి ఇచ్చాను. ఇక్కడ చూడండి, ఇట్లా క్వశ్చన్తో పాటు మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చాను, ఈజీగా ఉంటుందని. సో ఒకసారి అయితే మన యాప్ డౌన్లోడ్ చేసుకొని Telangana socio economic outlook twenty twenty ఫైవ్కి సంబంధించిన కోర్స్ తీసుకొని టెస్ట్ సిరీస్ అయినా రాయండి, ఓకేనా. నెక్స్ట్ వ్యవసాయ రంగంకి సంబంధించి టెస్ట్ సిరీస్ వస్తుంది, కానీ దానికి సంబంధించిన వీడియోస్ ఇంకా అయిపోలేదన్నమాట. సో ఆ వీడియోస్ కంప్లీట్ చేసిన తర్వాత నేను టెస్ట్ సిరీస్ అప్లోడ్ చేస్తా, ఓకేనా. కొంచెం టైం పడుతుంది, బట్ మంచి క్వాలిటీతో ఉన్న కంటెంట్ని అయితే ఇస్తా. అలాగే కోర్స్ తీసుకున్న వాళ్ళు క్వశ్చన్స్ ఎలా ఉన్నాయి, సొల్యూషన్స్ ఎలా ఉన్నాయి, వీడియోస్ ఎలా ఉన్నాయి, నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి, ఓకేనా. అప్పుడే కదా నాకు అర్థమయ్యేది నేను ఎలా చెప్తున్నాను అనేది. క్వశ్చన్స్ ఈజీగా ఉంటే బెటరా, మీడియం ఆర్ హార్డ్ ఎలా కావాలి మీకు, ఏదైనా పర్లేదు నాకు చాట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను అన్నిటిని చూస్తాను. ఇంకా ఎవరైనా మన కోర్స్ తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకోండి. యాభై రూపాయల కూపన్ ఇచ్చాను, వన్ ఫిఫ్టీ ఏ ఉంది ఇప్పుడు కోర్సు. ఇప్పుడు ఎలాగో నోటిఫికేషన్ రాదండి. ఈలోపు కనుక మనం socio economic outlook ఒకసారి కనుక చదివితే ఫ్యూచర్లో మళ్ళీ ఎప్పుడు కోర్స్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు, బుక్ తీసుకొని చదివితే సరిపోతుంది. సో తీసుకోనికైతే ట్రై చేయండి. సరేనండి, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.